హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ సిక్స్. తల్లిదండ్రులు లేని రమ్యను మేనత్త పెంచుతుంది. రమ్యకు బావ కిరీటితో నిశ్చితార్థం జరుగుతుంది. రమ్యకు ఇష్టం లేకపోయినా తప్పని పరిస్థితిలో ఒప్పుకుంటుంది. ఆ బావకి రమ్య పల్లెటూరు బయతు అని చిన్న చూపు. అనుకోకుండా ఆ బావ చేసే కంపెనీలోనే జాబ్కు ఎంపిక అవుతుంది. తర్వాత రమ్య జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో ఈ స్టోరీలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్. రమ్య, అది కాదు, కిరీటి ఈ ఆఫీసులో వర్క్ చేసే దీపు అనే అమ్మాయితో లవ్లో ఉన్నాడు. తననే ఇంకొక త్రీ మంత్స్లో పెళ్లి చేసుకుంటాను అని ఆఫీసులో అందరికీ చెప్పాడు అని పవన్ చెప్తూ ఉండగానే కిరీటి ఒక అమ్మాయితో లోపలికి వచ్చాడు. రమ్య, తనే నేను చెప్పిన దీపు అని మెల్లగా రమ్య చెవిలో చెప్పాడు పవన్. హే, నువ్వేంటి ఇక్కడ అని కిరీటి అంటుండగా, కిరీటి మన పెళ్లి షాపింగ్కు ఈరోజు ఆఫీసులో పర్మిషన్ తీసుకుని వెళ్దామన్నావు కదా, సార్ని పర్మిషన్ అడిగావా అంటూ కిరీటి భుజంపై వాలి అడిగింది దీపు. దీపు, నీకు చెప్పాను కదా తను రమ్య అంటూ దీపుకి రమ్యను చూపించాడు కిరీటి. ఆ మాటకి దీపు చటుక్కున తన కళ్ళు రమ్య వైపు తిప్పి రమ్యని కాసేపు ఎగాదిగా చూసింది. నువ్వేనా ఆ రమ్య, నా కిరీటితో పెళ్ళి అవ్వకపోతే చచ్చిపోతాను అని బెదిరించావంట అని దీపు రమ్యని అడిగిన క్వశ్చన్కి కిరీటి కంగారు పడితే రమ్య మాత్రం కోపంతో కిరీటి వైపు చూసింది. దీపు, నువ్వు బయట వెయిట్ చేయి, ఒక ఫైవ్ మినిట్స్లో నేను వస్తాను, షాపింగ్కి వెళ్దాం అన్నాడు కిరీటి. కిరీటి, షాపింగ్ అంతా నీదే, నేను కార్డు క్యారీ చేయట్లేదు అంది దీపు. నాకు తెలుసు కదా, వెళ్ళి కూర్చో, వస్తున్నా అంటూ పళ్ళు కొరికాడు కిరీటి. ఏంటి మీ మరదలు వచ్చిన తర్వాత నన్ను ఇగ్నోర్ చేస్తున్నావా అని కోపంగా అడిగింది దీపు. దీపు ప్లీజ్ వెళ్ళు కొంచెం నిస్సహాయత కలిగిన స్వరంతో అన్నాడు Kireeti. Kireeti you are mind mind it అని చిన్నపాటి వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళింది దీపు. కిరీటి పవన్ వైపు చూశాడు. పవన్కి కిరీటి చూపులు అర్థమై వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రమ్య, నేను దీపు ఒకరిని ఒకరు గాఢంగా ఇష్టపడుతున్నాం. నేను ఈ విషయం అమ్మకి చెబుదాం అనుకున్నాను అని కిరీటి చెప్తుంటే, అనుకున్నావు కానీ వాళ్ళు ఒప్పుకోరు అని, సో నన్ను పెళ్లి చేసుకొని దాన్ని ఉంచుకుందాం అనుకున్నావా అని రమ్య కిరీటి మాటలకు అడ్డు వచ్చింది. మాటలు తిన్నగారని రమ్య, నువ్వు కూడా ఎండీ సార్తో అంత క్లోజ్గా ఉన్నా నిన్ను నేను ఏమైనా అన్నానా అన్నాడు కిరీటి. కిరీటి, నాకు ఇదంతా తెలియదు, ఈ విషయం నేను ఇప్పుడే మామయ్యకి కాల్ చేస్తాను అని తన ఫోన్ తీసి డయల్ చేస్తున్న రమ్య చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నాడు కిరీటి. సూటిగా కిరీటి కళ్ళలోకి చూస్తూ, ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, నిన్ను నా మీద ఏ హక్కుతో నీ అథారిటీ చూపిస్తున్నావు? నువ్వంటే నాకు ముందు నుంచే ఇష్టం లేదు, అత్తయ్య మాట కాదనలేక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను అంటూ, ఏమన్నావు ఎంగేజ్మెంట్ రోజున నేను ఒక పల్లెటూరు మొద్దున, ఊర్లో ఏ పాల కేంద్రం వాడికో ఏ వ్యవసాయం చేసుకున్న వాడితో ఇచ్చి పెళ్లి చేయమన్నావు కదా, నీ గురించి అంతా అత్తయ్యకి మామయ్యకి చెప్పి నేను అదే చేస్తాను, నా ఫోన్ ఇటివ్వు అని కిరీటి చేతిలో ఫోన్ లాక్కోపోయింది రమ్య.
రమ్యా! చిన్నప్పుడే మీ అమ్మానాన్న చనిపోతే నిన్ను మీ తమ్ముడిని కంటికి రెప్పలా చూసుకున్నారు మా అమ్మానాన్న. వాళ్ళకి ఇంకో బిడ్డ పుడితే నలుగురిని పెంచడం కష్టం అవుతుంది అని నా తర్వాత ఇంకా వాళ్ళు పిల్లలే వద్దు అనుకున్నారు. ఏ రోజైనా నన్నైనా తిట్టిందేమో మా అమ్మ. కానీ నిన్ను మీ తమ్ముడిని ఏ రోజు ఒక మాట అనలేదు. నువ్వు ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి చెప్తే మా అమ్మ తట్టుకోగలదా? అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని మా అమ్మకి అప్పుడే చెప్పాను. కానీ తను ఏమన్నదో తెలుసా? నిన్ను పెళ్ళి చేసుకోకపోతే తను చచ్చిపోతాను అంది. ఇప్పుడు ఈ విషయం తనకి తెలిస్తే నిజంగానే తన గుండె ఆగి చచ్చిపోతుంది. అప్పుడు నీకు సంతోషమేనా? కన్నతల్లిలా పెంచిన మా అమ్మ చనిపోవాలని కోరుకుంటున్నావు. నీకు కొంచెం కూడా జాలి లేదా అంటూ సెంటిమెంట్తో అన్నాడు కిరీటి. రమ్య ఆలోచనలో పడింది. కిరీటి చెప్పింది కూడా నిజమే. చిన్నప్పటి నుంచి ఎవరూ లేని మమ్మల్ని చేరదీసి కన్నబిడ్డల కంటే ఎక్కువగా చూశారు అత్తయ్య మామయ్య తనని. నన్ను ఎవరైనా బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే ఎలాంటి వాళ్ళు వస్తారో, అదే కిరీటికి అయితే అత్తగారి సాధింపులు, ఆడపడుచు వేధింపులు ఉండవని ముందు చూపుతో కిరీటికి ఇష్టం లేకపోయినా తనని ఈ పెళ్లికి ఒప్పించారు. ఇప్పుడు నిజంగా కిరీటి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటే మామయ్య మాట ఎలా ఉన్నా అత్తయ్య అసలు తట్టుకోలేదు అని అనుకొని మరి ఇప్పుడేం చేస్తావు కిరీటి? నన్ను పెళ్లి చేసుకొని నాకు అన్యాయం చేయాలి అనుకుంటున్నావా అని కిరీటిని నిలదీసింది రమ్య. నేను నీకు మరీ అంత విలన్ లా కనిపిస్తున్నానా? ఒక్క క్షణం ఓపిగ్గా నేను చెప్పేది విను. మా అమ్మానాన్న ఫిక్స్ చేసిన ముహూర్తానికి మనం పెళ్లి చేసుకుందాం. తర్వాత ఎలాగో నేను లేకపోతే ఆఫీసులో కుదరదు అని ఏదో ఒకటి చెప్పి పెళ్ళైన వారంలోపే మనం హైదరాబాదుకు వచ్చేద్దాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరం అందరికి తెలిసినంతవరకు ఒకటిగా కలిసి ఉంటాం. కానీ మనకు తెలిసినంత వరకు మనం దూరంగానే ఉంటాం. ఆ తర్వాత ఒక సంవత్సరం అయ్యాక నీతో నాకు కుదరట్లేదు, నీ పద్ధతి నాకు నచ్చలేదు అని అమ్మానాన్నలకు చెప్పి డైవర్స్ తీసుకుందాం అంటున్న కిరీటిని కాల్చి పడేసేలా చూసింది రమ్య. ఏంటి రమ్యా అలా చూస్తున్నావు? చిన్నప్పటినుంచి నేను హాస్టల్లో పెరిగాను. మా అమ్మానాన్నకి నా గురించి కంటే నీ గురించి ఎక్కువ తెలుసు. ఒకవేళ కిరీటితో నీకు సరిగా లేదు అంటే వాళ్ళు నిన్ను నమ్మరు. అందుకే అలా చెప్పాను అన్నాను అని కిరీటి కొంచెం భయంగానే రమ్య వైపు చూశాడు. కానీ కిరీటి నేను ఆడపిల్లని. ఇలా చేస్తే నా లైఫ్కు ఎంత ప్రాబ్లం నీకు తెలుసా? కోపంగా అడిగింది రమ్య. రమ్యా! ప్లీజ్. నీకు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. ట్రస్ట్ మీ అన్నాడు కిరీటి గుండెపై చేయి పెట్టుకుని. నీకు నచ్చినట్లు ఏడువు. తర్వాత అత్తయ్య మామయ్య ఏదైనా అంటే మాత్రం మధ్యలో నన్ను లాగొద్దు అని రమ్య బయటికి వెళ్ళిపోబోతుంటే రమ్యా అన్నాడు కిరీటి. ఏంటి? అంటూ విసురుగా వెనక్కి తిరిగింది రమ్య.
నువ్వు అన్ని విషయాలు మీ తమ్ముడు వినోద్ తో షేర్ చేసుకుంటావు కదా ఈ విషయం వాడికి కూడా తెలియనివ్వకు అని అన్నాడు కిరీటి. సరే అని చిరాగ్గా చెప్పి బయటికి వచ్చింది రమ్య. రమ్య బయటికి వచ్చేసరికి పవన్ గోడచాటున అదే ఆ రూమ్ కి ఇవతల నుండి ఒక చెవి రూమ్ డోర్ కి ఆనించి ఉంచాడు. ఏంటి రమ్యా! నిన్ను పెళ్లి చేసుకుని సంవత్సరం తర్వాత వదిలేస్తాను అంటే వాడిని అలా వదిలేస్తున్నావ్ అని ఆశ్చర్యం తో కొంచెం కోపం కలగలిపి అడిగాడు పవన్. ఏంటి పవన్ ఇది నేను కిరీటి మాట్లాడుకునేది దొంగచాటుగా ఇక్కడ నిలబడి వింటున్నారా అని అడిగింది రమ్య. అంటే రమ్యా! అదే పక్కవాళ్ళ జీవితంలో ఏమి జరుగుతుందో తెలుసుకోవడం నా హాబీ. ఒకవేళ తెలుసుకోకపోతే నాకు నిద్రపట్టదు. సో అందుకే సారీ అన్నాడు పవన్. హుష్ ఏదో ఒకటి అయినా ఇది నా జీవితానికి సంబంధించింది. సో మీరు ఇన్వాల్వ్ అవ్వొద్దు అని చాలా మర్యాదగా చెప్పింది రమ్య. అది కాదు రమ్యా అంటూ ఏదో మాట్లాడబోయాడు పవన్. పవన్ గారూ నేను మీతో చాలా డీసెంట్ గా మాట్లాడాను. నన్ను రెచ్చగొట్టొద్దు అని సీరియస్ గా చెప్పి వెళ్ళిపోయింది రమ్య. అది కాదు రమ్యా అంటూ ఏదో మాట్లాడబోయాడు పవన్. పవన్ గారూ నేను మీతో చాలా డీసెంట్ గా మాట్లాడాను. నన్ను రెచ్చగొట్టొద్దు అని సీరియస్ గా చెప్పి వెళ్ళిపోయింది రమ్య. తన పనిలో నిమగ్నం అవుదామని ఎంత ట్రై చేసినా రమ్య వల్ల కావట్లేదు. అస్తమాను కిరీటితో జరిగిన సంభాషణే మదిలో మెదులుతుంది అని. పనిమీద అస్సలు ఏకాగ్రత లేదు రమ్యకి. ఈ విషయం వెంటనే కాల్ చేసి తమ్ముడు వినోద్ కి చెప్పాలనుకుంది. కానీ రమ్య ఈ విషయం వినోద్ కి ఏమాత్రం తెలియనివ్వకు అన్న కిరీటి మాటలు గుర్తుపెట్టుకుని అక్కడితో ఆ పని విరమించుకుంది. ఏంటి ఇంకా జరిగిన దాని గురించే ఆలోచిస్తున్నావా అన్న మాట వినపడి తన క్యాబిన్ వెనక్కి తిరిగి చూసింది రమ్య. పవన్ నిల్చుని ఉన్నాడు అక్కడ. ఏంటి పవన్ గారూ అంది నీరసంగా రమ్య. రమ్యా! నీ ప్రాబ్లమ్ కి నేను సొల్యూషన్ ఒకటి ఆలోచించాను చెప్పనా అన్నాడు పవన్. సీరియస్ గా పవన్ వైపు చూసింది రమ్య. ఓకే అర్థమైంది. వచ్చిన పని చూడమంటావ్ అంతేనా అన్నాడు పవన్. మళ్ళీ అలాగే చూసింది రమ్య. ఓకే ఓకే అంటూ రమ్య రంజిత్ సార్ నిన్ను ఒకసారి తన క్యాబిన్ కి రమ్మంటున్నారు అన్నాడు పవన్. ఇప్పుడు ఈయనగారికి ఏం గుర్తు వచ్చిందో అని ఒకసారి తల విదిలించి పదండి పవన్ గారూ అంది రమ్య. రంజిత్ క్యాబిన్లో. హా రమ్యా! ప్లీజ్ కూర్చో అన్నాడు రంజిత్ రమ్య వైపు చూసి నవ్వుతూ. It's okay sir ఏంటో చెప్తే నేను వెళ్తాను అంది రమ్య మొహం చిరాగ్గా పెట్టుకుని. అబ్బా ఆ మొహం ఎప్పుడూ ఎందుకే అలా పెట్టుకుంటావు? ఒకసారి నవ్వితే నోట్లో ముత్యాలు ఏమైనా రాలిపోతాయా అని మనసులో అనుకున్నాడు రంజిత్.
రమ్య! కిరీటి నీ రిలేటివ్ అన్నావు కదా! అందుకే కిరీటి రూమ్ దగ్గరే కంపెనీ తరపున నీకు కూడా ఒక రూమ్ అంటూ రంజిత్ మాట పూర్తి చేయలేదు. రమ్య కళ్ళతోనే నిప్పులు చెరుగుతుంటే ఆ వేడికి పాపం రంజిత్ మాట నోట్లోనే ఆవిరైపోయినట్లుంది. What happened Ramya అంటున్న రంజిత్కి రమ్య వెనుక నిల్చుని ఏదో సైగ చేశాడు పవన్. ఏంటి అన్నట్టు పవన్ కేసి కళ్ళు ఎగరేశాడు రంజిత్. అసలు ఏమనుకుంటున్నారు రంజిత్ సార్ అని రమ్య నోటి నుంచి వచ్చిన మాటతో రమ్యలో మళ్ళీ చంద్రముఖి ఆవాహించింది అని అర్థమైంది రంజిత్కు. దేవుడా అనుకున్నాడు రంజిత్ ఇంకా రమ్య ఏమీ అనకుండానే. ఏంటి మీ ఉద్దేశం? మీరు నాకు ఏదో ఫేవర్ చేసి శ్రీకృష్ణ పరమాత్ముడు అవ్వాలి అనుకుంటున్నారా? నాకు మీ వల్ల జాబు పోయింది. సో దానికి బదులుగా నాకు జాబ్ ఇచ్చారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమైనా నాకు ఇల్లు లేదు అని అడిగానా అని రమ్య అడగగానే లేదు అన్నట్టు మరమనిషిలా తల ఊపాడు రంజిత్. పోనీ మీకు అంతగా సేవ చేయాలి అనుకుంటే ఏ అనాథాశ్రమకో లేదా వృద్ధాశ్రమానికి హెల్ప్ చేయండి అనగానే సరే అన్నట్టు తల నిలువునా ఊపాడు రంజిత్. అందర్నీ కంటిచూపుతోనే హడలెత్తించే రంజిత్ ఇలా రమ్య చెప్పినట్లు తల ఆడిస్తుంటే ఈ కొత్త రంజిత్ని చూసి పవన్కి ఆశ్చర్యంగానూ కొత్తగా అనిపించింది. అసలు నవ్వు కూడా వచ్చేస్తుంది. కానీ తర్వాత మళ్ళీ రంజిత్ ఏమంటాడో అని నవ్వాపుకున్నాడు పవన్. రమ్య సార్ని పూర్తిగా మాట్లాడనివ్వవా ఏంటి అన్నాడు పవన్. ఏంటి మాట్లాడేది అంది కోపంగా. అది కాదు సార్ ఏమంటున్నారు అంటే నీకు కిరీటి రూమ్ దగ్గరగా ప్లాట్ చూద్దామన్నారు. బట్ అక్కడ ఖాళీ లేదు అంట. సో అక్కడ కాకుండా మన ఆఫీసుకు దగ్గరగా నీకు ప్లాట్ చూశారంట. అది కూడా నీకోసం స్పెషల్గా ఏమీ కాదు. కంపెనీ ఎంప్లాయీస్కి ప్లాట్ ఆఫీస్కి రావడానికి వెహికల్ అరేంజ్ చేస్తారు అని రమ్యకి చెప్పి రంజిత్ వైపు చూసి ఎలా చెప్పాను అన్నట్లు కళ్ళెగరేశాడు పవన్. బ్రతికించావు పవన్ అని మనసులో అయితే అనుకున్నాడు. కానీ అది మాత్రం పైకి చెప్పలేదు రంజిత్. ఓహో ఆ విషయం మరి ముందే చెప్పి ఉండొచ్చు కదా అంది రమ్య. నువ్వు చెప్పే టైం సార్కి ఎక్కడ ఇచ్చావు అని వెటకారంగా అన్నాడు పవన్. ఓకే అయితే నేను ఇంకా వెళ్తాను అంది రమ్య రంజిత్ వైపు చూస్తూ. సరే ఈవినింగ్ కంపెనీ వెహికల్ నిన్ను అక్కడ డ్రాప్ చేస్తుంది అనగానే ఆ మాట విని కనీసం బదులు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది రమ్య. పవన్ నీకు నేను ఏమి చెప్పాను? రమ్య వెళ్ళిన కాసేపటికి పవన్ని అడిగాడు రంజిత్. మీరు నాకు చాలానే చెప్పారు సార్. కానీ ఇప్పుడు మీరు ఆ చాలాలో దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నారో అది చెప్పండి సార్ అన్నాడు పవన్. ఈ అతి తెలివి నా దగ్గర కాదు. రమ్య ఏంటి? రమ్య మేడం అని పిలవమని చెప్పాను కదా అన్నాడు రంజిత్. ఏంటి ఇన్ని అన్నాక కూడా నేను మేడం అని పిలవాలా అని మనసులో అనుకుని సార్ మీరు బాగానే ఉన్నారు కదా అన్నాడు పవన్.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.